చాలా రోజుల తర్వాత మళ్ళీ అయితే క్యాంప్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు వచ్చేసి క్యాంప్ మేము ఒక పెద్ద చెరువు ఉంటుంది కదా, చెరువు దగ్గర క్యాంప్ వేద్దామని వచ్చేసినాము. అంటే మొత్తానికి అయితే క్యాంప్ రెడీ అయిపోయింది. ఇక్కడైతే లైట్గా చినుకులు పడుతున్నాయి చూడండి. వానకి మొత్తం కూడా పల్ల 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 నానిపోయిందంతా క్యాంప్ అంతా కూడా. ఇక్కడ గువ్వలు అయితే వెరైటీ వెరైటీగా అరుస్తున్నాయి చూడండి. దీంట్లోకి దిగుదాం అనుకున్నా కూడా అది ఎంతలో అవుతుందో తెలియడంలే. ఇవి చూడండి ఏం చేస్తాను చూడండి. పెడతాను సర్రన చెరువులోకి వెళ్ళిపోతాను కాలు. ఫ్రెండ్స్ మొత్తానికైతే చికెను పరాటాలు రెండు కూడా రెడీ అయిపోయినాయి. చూడండి మొక్క అయితే కొంచెం సేపు ఉడకాల. దేవుని దయ వల్ల మేమిద్దరం ఎక్కువ కష్టపడుతున్నాం కాబట్టి మాకైతే ఇంతవరకు బ్యాడ్ కామెంట్లు అయితే ఒకటి కూడా రాలా. ఏం సాయి కామెంట్లు?
ఒకటి కూడా రాలేదన్న.
కొంతమందికి అయితే ఎక్కువ ల్యాక్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా కామెంట్లు బీభత్సంగా బ్యాడ్ కామెంట్లు అయితే వస్తున్నాయి. ఆ దెబ్బతో వాళ్ళకైతే మనశ్శాంతి లేకపోతుంది. చాలామంది బాగా క్యాంప్ వీడియోలు చూస్తున్నారు. అదేవిధంగా కామెడీ వీడియోస్ అయితే చాలా ఆదరించినారు అనమాట. వాటిలో హైయెస్ట్ వచ్చేసి 8 లక్షల పైన ఒక వీడియో అయితే పోయింది. వాతావరణం అసలు ఇటు సైడ్ మొత్తం కూడా చెరువు, చెరువు దగ్గరలో క్యాంపు. అంటే మేము వ్యూ ఇక్కడ కూర్చున్నప్పుడు మాకు కనపచ్చే విధంగా అయితే చెరువు ఉండాలని చెప్పి ఆ విధంగా అయితే చేసుకున్నాను అనమాట. నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత మళ్ళీ అయితే క్యాంప్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు వచ్చేసి క్యాంప్ మేము ఒక పెద్ద చెరువు ఉంటుంది కదా, చెరువు దగ్గర క్యాంప్ వేద్దామని వచ్చేసినాము. ముందు వీడియోలో మీరు చూసినట్టయితే చెక్ డ్యామ్ దగ్గర అట్లా క్యాంప్ వేసినాం అనమాట. కానీ చెక్ డ్యామ్లో నీళ్లు సరిగా లేవు. కానీ దీంట్లో చూడండి చెరువు చూడ్డానికి మొత్తం పెద్ద చెరువు అనమాట. ఇది ఎంత లోతుందో కూడా మాకు తెలియదు, ఎందుకంటే దిగాలని ప్రయత్నం కూడా చేయాలనుకోవడం లేదు. ఎందుకంటే నీళ్ళు చూడండి మొత్తం పచ్చగా ఉన్నాయి, లోపల ఎంత లోతుందో తెలియదు. సో ఈ చెరువు దగ్గర అయితే క్యాంప్ వేస్తున్నాం. ఏం సాయి?
అదే కొత్తగా ఒకసారి చూసాం అన్న. చెరువు దగ్గర కాబట్టి ఎట్లా వస్తుందో క్యాంపు.
ఫస్ట్ టైము సాయి ఇట్లా నీళ్ళు ఉన్న చోట మేము వేయడము, అది కాక వర్షం కూడా పడుతుంది మా కోసము. మామూలు క్యాంప్ వేసిన తర్వాత వర్షం పడినాయి ముందు వీడియోలో. ఈరోజు వచ్చేసి మేము క్యాంప్ వేయకముందే వర్షం పడుతుంది. ఇంకా చూడాలి క్యాంప్ ఎట్లా ఉంటుందో.
Felt to the pressure of the outside. Come to me. Let me help you revive.
ఫ్రెండ్స్, ఈరోజు మేము వండుకోవడానికి చూడండి ఇంక ఎట్లా వర్షం పడుతుంది కాబట్టి ముందు జాగ్రత్తగా అయితే నేను గ్యాస్ అయితే తీసుకొచ్చిన. అదేవిధంగా చికెన్ తెచ్చుకున్నాము. ఇంకా సాయి, నీ దగ్గర ఏమేమి ఉన్నాయి సాయి?
అన్న పరోటా తెచ్చుకున్నాం నాకు, అట్లానే చికెన్ కూర కావాల్సిన సామాగ్రి తెచ్చుకున్నాము.
పొడులు అవన్నీ అయితే తెచ్చినాము. ఇవి కొంచెం రెడీమేడ్ పరోటా అనమాట. అంటే ఆల్రెడీ హాఫ్ బాయిల్ చేసి ఉంటారు, ఇంకా హాఫ్ అయితే మేము బాయిల్ చేసుకోవాలా. లాస్ట్ వీడియోలో మీరు చూసినట్టయితే మేము ఉట్టి పులుసు చేసుకున్నాము. ఆ రోజు అయితే చపాతీలు కానీ పరోటాలు కానీ తెచ్చుకోవాలా, జస్ట్ పులుసు తిన్నాము. ఈరోజు వచ్చేసి పరోటా కూడా ఉంటాయి కాబట్టి ఇంకా మనస్ఫూర్తిగా అయితే తింటాము. కొత్తగా చూస్తున్నట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఏం సాయి, క్యాంప్ రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది అన్న.
చూడండి వాతావరణం అసలు ఇటు సైడ్ మొత్తం కూడా చెరువు, చెరువు దగ్గరలో క్యాంపు. అంటే మేము వ్యూ ఇక్కడ కూర్చున్నప్పుడు మాకు కనపచ్చే విధంగా అయితే చెరువు ఉండాలని చెప్పి ఆ విధంగా అయితే చేసుకున్నాను అనమాట. ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. నీకెట్లా అనిపించింది సాయి?
బాగా సూపర్గా ఉంది నువ్వు. ప్లేస్ అయితే చెరువు దగ్గర మాత్రము వాటర్ ఉన్నాయి కాబట్టి, అది కాక వర్షం కూడా పడుతుంది.
అవును. ఇప్పుడు ఇక్కడ మనం కూర్చున్నా కూడా మేము వంట చేసుకుంటా ఇటు సైడ్ చెరువుని చూడొచ్చు. మంచిగా భలే ఎక్స్పీరియన్స్ అనమాట ఇది. వాటర్ ఫాల్స్ దగ్గర ఏ విధంగా అనిపిస్తుందో సేమ్ అదే విధంగా అయితే మాకు అనిపిస్తుంది. ఎదురుగానే పెద్ద చెరువు, చెరువు ముందరే క్యాంపు బాగుంది. అంటే మొత్తానికి అయితే క్యాంప్ రెడీ అయిపోయింది. పైన మళ్ళీ మేమైతే గొడుగు పెట్టుకున్నాం, ఎందుకంటే లోపలికి లైట్గా వాన చినుకులు పడుతున్నాయి. ఇక్కడైతే లైట్గా చినుకులు పడుతున్నాయి. ఇప్పుడు పర్మనెంట్ సొల్యూషన్ అనమాట. భలేదు కదా సాయి, బయట ఎంత వాన పడినా కూడా మాకైతే లోపలికి నీళ్ళు రావాల.
అబ్బా, ఈ పాయింట్ బాగుందన్న.
మెయిన్ ఇక్కడ ఒకటి ప్రాబ్లం వస్తానండి, ఎందుకంటే ఇక్కడ వల్ల కొంచెం చినిగిపోయింది అనమాట, దానివల్ల లోపలికి వస్తాయి. ఇక్కడే కానీ ఇంకా క్యాంప్ ఎక్కడ కూడా నానలేదు చూడండి. చూడండి క్యాంపు లోపల నేనున్నా, ఇది క్యాంపుకు బయట చూపిస్తాను ఒకసారి. ఇది క్యాంపు, మేము ఇక్కడ ఉన్నాము. ఇక్కడ నుంచి ఎదురుగానే చూసేమైనా చిన్న చెరువు అయితే ఉందన్నమాట. ఇంక గ్యాస్ ముట్టించుకొని మేము తెచ్చుకున్న వంటకాలు అయితే వండుకొని ప్రశాంతంగా తింటాము. గువ్వలు చూడండి, వాటి సౌండ్ ఒకసారి కిచి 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 కిచా అంటున్నాయి. క్యాంపులోంచి అయితే ఇంకా నీళ్ళు దిగల, ఇక్కడ లైట్గా ఇక్కడ దిగుతున్నాయి సాయి, చుక్కలు చుక్కలు ఇక్కడ కారుతున్నాయి. బాగా మెత్తని ముక్కలు అయితే తెచ్చుకున్నాము.
చాలా లేదు, కారం కారం.
కొంచెం ఉప్పు.
చాలా.
మళ్ళీ గంటతో చెక్ చేసాయి, ఉప్పు కారం ఎక్కువ అవుతాయి.
అవును.
ఈ పొడి డబ్బా ఎంత స్ట్రాంగ్గా మూతలు పెట్టినా కూడా ఖచ్చితంగా కొంచెమన్నా కలిసిపోతున్నాయి. అంటే ఉప్పు ఒకటి కరెక్ట్గా ఉంది, మిగతాటి అన్నీ కలిసిపోయినాయి.
నేను ఒక్కసారి
ఈ మిరకాయలు బాగానే ఉన్నాయి.
ఒకసారి టేస్ట్ చేస్తాను.
సరిపోయింది సాయి టేస్ట్.
సరిపోయిందా?
ఉప్పు కారం సరిపోయినాయి. ఇంకొకరు ఏమైనా గరం మసాలా, ఇదే గరం మసాలా.
ఏడండి వేరే
మిరకాయలు కూడా ఉన్నాయి మాకు, కాకపోతే మిరకాయల బదులు మిరప్పొడి వేసినాము. మిరకాయలు కూడా వేస్తాం సాయి.
చీల్ చేయాలన్న అది లా ఇది ఒక
నిమ్మకాయలు కూడా వేసినాము. అసలు ఈరోజు ఇంకా ఈ వానకి వేడి వేడిగా తింటేనా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది సాయి.
చీల్ చేద్దాము.
జాగ్రత్త, ఏమన్నా కళ్ళలో పడేసుకున్నాను. మిరకాయలు కూడా బాగా పండు మిరకాయలు అయ్యి
మెసేజ్
వేసాయి.
ఒకటి చాలు.
వానకి హాట్ హాట్గా భలే ఉంటుంది. ఫైనల్గా అయితే ఇంకా చికెన్ వేసేస్తున్నాము. మొత్తం వేసేసాయి అన్నీ. ఓ ఓ గాలికి చూడండి మా క్యాంపు చక్కర్లు పడుతుంది, లేస్తుందంటే. సైడ్ నుంచి అయితే కొంచెం నీళ్ళు వస్తున్నాయి, ఎందుకంటే ఇదంతా జస్ట్ పట్టలాగా అనమాట, దోమతారు ఉంటుంది కదా ఆ విధంగా. ముందర అయితే సుమారుగా నానిపోయింది చూడండి, ఎందుకంటే ఎలిపిరి ఇట్లా పడుతుంది. ఇది కూడా లేత క్లోజ్ చేద్దాం సాయి, వద్దులే గాలి వస్తుంది.
వద్దాను.
మనము వచ్చిందే వాన కోసం, వాన అంతా క్లోజ్ చేస్తే బాగుండదు. పల్ల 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 అని పడుతుంది చూడండి, సౌండ్ వినండి ఒకసారి. ఏం ఎట్లుంది సాయి ఎక్స్పీరియన్స్?
అంటే రోజు కన్నా ఒక వానలో అయితే ఒక విధంగా ఎక్స్పీరియన్స్ ఉంది హాట్ హాట్గా.
వానలో వానలో కొత్తగా ఉందా?
వానలో కొత్తగా ఉంది.
చాలా రోజుల నుంచి అనుకుంటాను వానలో ఫుల్ వానలోనే వేయాలని, కానీ కొంచెం పడతా పోతుంది. అందుకు ఈరోజు మేము వచ్చిన నుంచి కంటిన్యూ పడతానే ఉంది. ఏం తుఫానా ఏం సాయి మామూలుగా ఈరోజు?
తుఫాన్ అంటున్నాను.
ఏం తుఫాన్ ఏమైనా ఐడియా ఉంది?
ఆహా, అంటే వేసేదన్న.
బేసాయి. ఈ కూర అయ్యేలోపు నోరు అయితే ఊరిపోతుంది నాకు.
ఈ వానకు ఈ చల్లదనానికి హాట గొడుగు కూడా పడిపోయినాను.
ఈ ఈ కూర ఉడుకుతా అంటేనే నోరు వస్తాను సాయి నాకు.
కదండి. ఈరోజు ఎట్లుంటుందన్న?
చూడాలి అది ఎట్లుందో. మామూలు చిన్నప్పుడు అయితే ఎక్కువ బజ్జీలు, సమోసాలు, లేకపోతే ఎర్రగడ్డలు వేసి పకోడాలు అట్లా చేసి తింటా ఉన్నాము. ఈరోజు వచ్చేసి చికెను, ఈ అబ్బాయిల పరోటా ఎట్లా వస్తాయో చూడాలి. చాలామంది బాగా క్యాంప్ వీడియోలు చూస్తున్నారు. అదేవిధంగా కామెడీ వీడియోస్ అయితే చాలా ఆదరించినారు అనమాట. వాటిలో హైయెస్ట్ వచ్చేసి 8 లక్షల పైన ఒక వీడియో అయితే పోయింది. ఇంకా రీసెంట్గా పెట్టిన కొన్ని వీడియోస్ కూడా 20,000, 30,000, 50,000, 70,000 అట్లా. మీ అందరి సపోర్ట్ అయితే మాకు సాయికి అయితే బాగుంది. ఎందుకంటే మాకు ఇంకా టీం సెట్ కాల, నేను సాయి ఇద్దరమే కష్టపడుతున్నాము. ఒక మనిషి కానీ దొరికితేనా, ముగ్గురు మనుషులు ఉంటేనా ఇంకా బాగా మేము నెక్స్ట్ లెవెల్ అయితే కామెడీ తీసుకొస్తాం మేము ముందుకి. సో మీకు కొంతమంది వస్తామంటారు, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళు హ్యాండ్ ఇస్తున్నారు. సో చాలా అయితే ప్రాబ్లం ఫేస్ చేసిన. మేమిద్దరమే ముగ్గురు చేసే పని అయితే మేమే చేస్తున్నాం. ఎందుకంటే కెమెరామెన్ మేమే, యాక్షన్ మేమే, అంతా మేమే అనమాట, డైరెక్షన్ అంతా కూడా. సో సాయి అయితే నాకు ఫస్ట్ పరిచయం అయిన నుంచి ఇప్పటి వరకు కూడా సాయి చాలా రోజులు అయితే తోడున్నాడు. నిజంగా మా ఫ్రెండ్స్ కూడా అన్ని రోజులు తోడు లేరు సాయి. మా ఫ్రెండ్స్ 4 రోజులు వచ్చి హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయినారు. సో ఈరోజు క్యాంపులో కూడా ఇంత వానకి ఇంత కష్టంలో కూడా సాయి అయితే తోడు వచ్చినాడు నాకు. ఇవన్నీ దేవుని దయ వల్ల మేమిద్దరం ఎక్కువ కష్టపడుతున్నాం కాబట్టి మాకైతే ఇంతవరకు బ్యాడ్ కామెంట్లు అయితే ఒకటి కూడా రాలా. ఏం సాయి కామెంట్లు?
ఒకటి కూడా రాలేదన్న.
కొంతమందికి అయితే ఎక్కువ ల్యాక్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా కామెంట్లు బీభత్సంగా బ్యాడ్ కామెంట్లు అయితే వస్తున్నాయి. ఆ దెబ్బతో వాళ్ళకైతే మనశ్శాంతి లేకపోతుంది. మాకు లక్షల లోపు సబ్స్క్రైబర్లు ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా చేస్తాను నా ఇంకా కొంచెం బెటర్గా చేయను అంటున్నారు తప్ప బ్యాడ్ కామెంట్లు నా ఛానల్లో ఇంతవరకు ఒక్కటి కూడా రాలా. సో అది మేము ఆ సబ్స్క్రైబర్లకి ఇచ్చే ఒక నేను మా సబ్స్క్రైబర్లకి ఒక మంచి అవుట్పుట్తో అయితే మేము వస్తున్నాం కాబట్టి మాకైతే బ్యాడ్ కామెంట్ రాలా. ఒకవేళ ఎవరన్నా పెట్టాలని చెడు ఉద్దేశం ఉన్నా కూడా ఫస్ట్ మేము చేసే తప్పులను మాకు చెప్పండి, మేము దాన్ని ఖచ్చితంగా అయితే రెక్టిఫై చేసుకుంటాము. డైరెక్ట్గా బ్యాడ్ కామెంట్లు అయితే నేను ఛానల్ పెట్టిన నుంచి ఇప్పటి వరకు కూడా రాలా. దానికైతే నిజంగా ప్రతి ఒక్కరికి కూడా సబ్స్క్రైబర్లకి రుణపడి ఉంటాను నేను. సో నా వల్ల సాయి కూడా ఏడన్నా ఫన్నీ వీడియోస్లో ఏదైనా బ్యాడ్ కామెంట్స్ వస్తాయనుకున్నా. సో సాయికి కూడా ఇంతవరకు ఏం బ్యాడ్ కామెంట్స్ రాలా. ఏం సాయి నువ్వు హ్యాపీనా సాయి?
హ్యాపీగా అన్న.
ఎందుకంటే మాకంత ఎవరన్నా నేర్పించేకి లేకంటే డైరెక్షన్ చేసేకి కూడా ఎవరు లేరు. మేమే స్వతహాగా చేస్తున్నాం కాబట్టి కింద మీద పడి మేమైతే మ్యాక్సిమం మంచి అవుట్పుట్ అయితే ఇస్తున్నాం. మేము ఒక్కరి దగ్గర కూడా అనిపించుకునే వీడియోస్ అయితే ఇంతవరకు చేయలేదు. చికెన్ ఎంతవరకు వచ్చిందో ఒకటి చూద్దాము. ఏం సాయి, ఇంకా ఎంతసేపు పడుతుంది సాయి?
ఒక 10 నిమిషాలు అన్న.
ఇంకా 10 నిమిషాల సాయి?
ఈ ముక్కలు దాన్ని ఇదంతా కొద్దిగా ఇమిరితే అన్న మసాలా బాగా పడుతుంది.
చూడండి చెరువు వ్యూ పాయింట్, ఇక్కడ వచ్చేసి గ్యాస్. అసలు ప్రపంచానికి చాలా దూరంగా ఏదో ఒంటరిగా ఉన్నట్టుంది మేము, కానీ ఇదే బాగుంది. టౌన్లో ఉండి రెగ్యులర్గా చేసే వంటల కంటే ప్రకృతిని ఆస్వాదిస్తా ఈ విధంగా వానను చూస్తా వంట వండుకొని తినడం అనేది కొంతమందికి అన్నమాట. అదే ఇంట్లో ఉంటే ఏం చేస్తా ఉండేవి సాయి నువ్వు ఈ టైంలో?
ఇంట్లో అంటే తినేది ఇట్లా కూర్చొని అంతేనా. అదే ఇప్పుడు ప్రకృతి ఆస్వాదిస్తూ ఇట్లా వంట చేయడం అంటే అది అందరికీ కుదరదు.
అవును, అదే ఇంట్లో ఉంటే ఏం చేస్తాము, మహా అయితే సెల్లు నొక్కుతాం, లేకపోతే రీల్స్ ఏదో ఒకటి చూస్తూ ఉంటాం తప్ప ఒక అనుభూతిని అయితే మిస్ అవుతాం మనం.
అంతే అన్న.
వానలో కొంచెం కష్టమైన పర్ల ఇట్లా చల్లగా కూర్చొని వండుకొని తిన్న కాడికి మనశ్శాంతి అన్నమాట. ఎంత సంపాదించినా ఇక్కడ సంతోషం అనేది ఉండాలా, మనశ్శాంతి అనేది ఉండాలి మనకు. చూడండి ముక్కలు బాగా సల్ల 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 ఉడుకుతున్నాయి. వాన కూడా అదే విధంగా సల్ల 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 పడుతుంది. చూడండి వాన చినుకులు ఒకసారి నీళ్ళలో కనిపిస్తున్నాయా? నీళ్ళల్లో చినుకులు కనపడుతున్నాయి సాయి.
నాకు కనిపిస్తుంది.
ఈ క్యాంపులోంచి కూడా నీళ్ళు కొడతాను చూడండి, టక్క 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 కారుతున్నాయి. చూడండి ముక్క అయితే కొంచెం సేపు ఉడకాల, ఒక 5 నిమిషాలు అట్లా.
సాల్ట్ సరిపోయిందన్న.
ఉప్పు కాదు సరిపోయింది సాయి, ఉప్పు మసాలాలు సరిపోయినాయి, మొత్తం అంత ఉడకాలంతే.
ఉండాలి.
చూడండి వానకి మొత్తం కూడా పల్ల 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 నానిపోయింది అంతా క్యాంప్ అంతా కూడా. ఇక్కడ గువ్వలు అయితే వెరైటీ వెరైటీగా అరుస్తున్నాయి. కొత్త కొత్త గువ్వలు, కొత్తగా అంటే ముందు గువ్వల మాదిరిగా అనిపించడంలే నాకు, అరుపులు వెరైటీగా అనిపిస్తున్నాయి. ఆ చెట్టు దగ్గర అయితే ఉన్నాయి, ఒకసారి చూపిస్తా దగ్గరికి వెళ్ళి మీకు.
ఇదిగో అక్కడుంది మన క్యాంపు. అక్కడి నుంచి అయితే ఈ వారికి వచ్చిన. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పిచ్చుకలు భారీగా అరుస్తున్నాయి. నేను వచ్చేది చూసి వెళ్ళిపోయినాయి. ఒకటో రెండు ఉన్నాయి అరచడంలే, ఎందుకంటే మనుషులు అలికిడి తెలిసిపోతుంది వాటికి. ఇదిగోండి, ఇది ఒక్కటి ఉంది, సైలెంట్గా ఉంది ఇది. ఈ వానకు పాపం వీటికి గూడు లేవనుకుంటా, అందుకే నాంతా ఉన్నది. దగ్గరలో ఏమైనా గూళ్ళు ఉంటే అవి కూడా మీకు చూపిస్తాను. చూడండి, దీంట్లోకి దిగుదాం అనుకున్నా కూడా అది ఎంతలో అవుతుందో తెలియడంలే. ఇప్పుడు నేను వచ్చిన దారి చూపిస్తానండి. నేను వచ్చిన దారిలోనే సుమారుగా 2-3 చోట్ల జారి పడిపోతాను నేను. చూడండి నా చెప్పు ఇవి చూడండి ఏం జారుతున్నాయి చూడండి. పెడతాను సర్రన చెరువులోకి వెళ్ళిపోతాను కాలు, అంతగా జారుతున్నాయి. సిచ్యువేషన్ అయితే చాలా డేంజర్గా ఉంది చూడండి. ఎంత అడుగులు అడుగు వేసుకుంటా పోతాన్నా కూడా చెప్పులు అయితే ఖచ్చితంగా జారుతున్నాయి. చూడండి, ముందు నేను వచ్చినప్పుడు ఇవన్నీ నాకు జారినటి. ఇప్పుడు కూడా మనిషి నడుస్తా అంటే జారుతుంది చూడండి, సరక్ సరక్ అని జారిపోతాను మనిషి. మా సాయి పరిస్థితి చూద్దాం ఒకసారి. ఏం సాయి,
అన్నా
అయిపోయిందా వంట?
అయిపోయింది నా వంట.
ఆడ బాగా పిచ్చుకలు అరుస్తాను చూద్దాం పోతే అవి నేను పోయినాక అరసకుండా మానేసినాయి. చూడండి ఇవన్నీ చెప్పులు అచ్చర్లు. నేను చెప్పు ఆడబెట్టినా జారి ఆ సైడ్కి వెళ్ళిపోయింది. చూడండి, ఒక్కరోజు జారితే ఇంకా దీంట్లో పడిపోతాము. దీని లోతు ఎంత కూడా తెలియదు. అది కాక నీళ్ళు కూడా ఫుల్ గ్రీన్ కలర్ ఉన్నాయి, మనిషి కనపడ్డు. కూర వేసి బయట అయితే పెట్టేసినాము, ఎందుకంటే అది బౌల్ ఫుల్ కాలుతుంది కాబట్టి. రోటీలు కూడా రెడీ అయిపోయినాయి, ఇంకా తినడమే ఆలస్యము. బాగా ఎర్రగా కాలినాయి. తిన్నామా సాయి?
సరే తిందామన్నా.
ఓకే.
సుమారు నానిపోయినావా?
ఏం జారుతున్నాయి కదా చెప్పులు అబ్బా చూడు.
నా నా చెప్పులు బాగలా నాది.
ఏమో బూట్లు జారుతాయని చెప్పులు వేసుకోపోతాయి, చెప్పులు ఇంకా భయంకరంగా జారుతున్నాయి.
అవి బాగలా అనుకున్నా.
సరే సాయి, తిందాం మరి సాయి. ఫ్రెండ్స్ మొత్తానికైతే చికెను పరాటాలు రెండు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా మేము తినడమే ఆలస్యం. వ్యూ చూడండి, బయట ఒక పక్క వాన పడతా చెరువు నీళ్ళు, లోపల మేమైతే చికెన్ చేసుకున్నాము. ఒకసారి చూడండి, భలే ఉంది కదా సాయి.
బాగుంది నా వ్యూ. ఇట్లా ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ కాలేదు మా.
అట్లా చెరువుని చూస్తా, ప్రకృతిని చూస్తా మేమైతే ప్రశాంతంగా కూర్చొని తింటాను అనమాట.
ఉండు సాయి, వాయిస్ అట్ట వచ్చింది. సో మొత్తానికైతే పరోటా రెడీ అయిపోయింది, అదేవిధంగా చికెన్ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇది చూపిద్దాం అనుకుంటే ఇది పడిపోతుంది అనమాట.
ఈ ప్రకృతి మనం
దీనికి ఆపోజిట్లోనే మాకు ఇక్కడ నీళ్లు చూడండి, మొత్తం కూడా చెరువులో నీళ్ళన్నీ పల్ల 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 పడుతున్నాయి. దాంట్లో ఏందో నల్లగా ఉంది, ఏంది సాయి ఇది? ఏమన్నా ముసలేట సాయి?
ఏమన్నా ఇలా ఏదో నాకు చెత్త బాగుంటుంది
అదేలే మన ఊర్లో ఏడుంటాయి ముసళ్ళు.
మసాలా.
చూడండి, ఇది వేసుకొని పులుసు వేసుకొని పరోటా వేసుకొని తింటేనా చూస్తాంటే ఇంకా నోరు ఊరుతుంది. తిందాం సాయి.
అందులో ఈ వానకు వర్షానికి ఇంకా బాగుంది.
ఇంకా బాగుంటుంది. తిందాం సాయి.
సరే అన్న తిన్నాము. ఇట్లా ప్రకృతిని ఆస్వాదిస్తా తిన్నామంటే ఆ ఎక్స్పీరియన్స్ వేరు.
అవును, తిందాం మరి సాయి. వీటిని చూస్తానే నోరు ఊరుతుంది.
ఊరుతా ఉంది.
వేసుకొని ఇది నిమ్మకాయ కూడా రెడీగా ఉంది.
నిమ్మకాయను
ఆనియన్స్ మర్చిపోయినాం సాయి ఈరోజు మనం.
ఇది
మొన్న ఉత్త పులుసు తిన్నాము, అంతగా అంటే చికెన్ అయితే బాగుంది, పులుసు బాగుంది. సాటిస్ఫాక్షన్ ఏమంటే ఈరోజు ఇంకా ఇది రోటీ తెచ్చుకుంటేనే ఇంకా బాగుంటుందని రోటీ కూడా కలుపుకున్నాను అనమాట. వేసుకో సాయి. ఏంటి ఇది?
జంటే ఫస్ట్ మీరు ట్రై చేయండి ఒకసారి, మీరు టేస్ట్ చేయండి.
చూద్దాం సాయి, నువ్వు చేస్తే బాగానే ఉంటాయిలే సార్. మొన్న ఆల్రెడీ తిన్నా, కాకపోతే అప్పుడు ఒక రకంగా చేసినా, ఈరోజు ఇంకో రకంగా అనమాట.
అదే ఎట్లుంటుంది ఏమన్నా
రోజుకో వెరైటీ చేసుకుని తినాల, ఒకటే రకం కాకుండా.
ఒకటే రకం కాకుండా నాకు చాలా అన్న.
మొన్న అయితే ఇంత పులుసు పెట్టలే మేము, జస్ట్ సింపుల్గా చేసుకున్నాం. ఈరోజు వచ్చి పులుసు దండిగా పెట్టినాము.
సార్ పులుసు వేసుకుందాం.
వేసుకో సాయి.
టేస్ట్ ఎట్లుందన్న?
బాగుంది సాయి. నేను నీకు ఎట్టుంది టేస్టా?
నాకైతే బాగానే ఉంది.
ఇంకా కొంచెం ఇమరాల్సింది, కాకపోతే పులుసు పులుసు దండిగా ఉంటేనా టేస్ట్ బాగుంటుందని ఎక్కువ ఈరోజు ఏమన్నీ లేదనమాట. అంతకుముందు మేము కంటైనర్లో క్యాంప్ వేసినప్పుడు మొత్తం ఇమిరిపోయింది, అసలు పులుసు తక్కువ ఉన్నింది అనమాట ఆ రోజు.
ఈరోజు అయితే పులుసు కూడా ఉంది నా.
పులుసు దండిగా ఉంది సాయి.
ఒక పక్క వర్షము, ఒక పక్క క్యాంపింగ్. ఎట్లుందన్న మీకు మామూలుగా?
బాగుంది సార్, కొత్తగా ఫస్ట్ టైం వేసినాము, ఓ మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. అదే కొండల మీద క్యాంపింగ్ చేస్తే ఎలా అనిపిస్తుందో అంతకు మించింది అనమాట మాకు ఇక్కడ బాగా చెరువు ముందర. చూడండి మొత్తానికి ఒక్క మొక్క కూడా లేకుండా మొత్తం తినేసినాము. నాదైతే ఇంకొక పరోటా ఉంది, సాయిది అయితే అయిపోయింది. ఏం సాయి బాగుంది సాయి?
బాగుందన్న.
మనం కడుక్కోవడానికి కొంచెం నీళ్ళు అయితే సేఫ్టీకి తెచ్చుకున్నాం మేము. ఎందుకంటే ఈ చెరువును నమ్ముకొని ఒకవేళ దిగినామంటే ఎంత లోపల పోతామో తెలియదు. ఏం సాయి దిగుతా సాయి లోపలికి?
వద్దున్నా, అసలు లోతు ఎక్కువ ఉన్నట్టుంది.
ఓ ఈత కొట్టు సాయి.
వద్దున్నా, అదే వర్షం లోపల పక్క
ఆ బురదలో బొడకపోతాం మెయిన్, అది ప్రాబ్లం వచ్చేది.
మెయిన్ కూడి ఉంటుంది అన్న.
సరే కడుక్కోబో సాయి.
సరే కడుక్కున్నాము.
ఇవన్నీ కూడా ఒకేసారి
కడిగేద్దాం, అది కూడా
కడిగేద్దాం, అయిపోయిన ఒక పని అయిపోతుంది. క్యాంప్ కింద సన్న సన్న కంపలు ఉన్నాయి సాయి.
గుచ్చుకుంటాను. ఇలా వస్తారు కొంచెం
చూడండి ఫుల్ వానలో సింపుల్గా బాగుందన్నమాట. మెయిన్ వాతావరణం బాగా నచ్చింది సాయి నాకు ఇక్కడ.
కొద్దిగా ఇక్కడ కదన్న. ఇట్లా అందరూ ఇట్లా అయితే ఎక్స్పీరియన్స్ బాగుంది అన్న వాతావరణం.
అవును, వానకి ఒక పక్క వాన పడతా, ఎదురుగా నీళ్ళు, అసలు మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట.
బరాబర్ ఇట్లా చెరువు దగ్గర అంటే బాగుంటుంది క్యాంపింగ్. చాలు
అవును, అది కూడా పెట్టేసాయి వేయాల్సిన నీళ్ళు.
అక్కడే ఇది మీకు మార్క్
మట్టి మట్టి అంటుకోకుండా.
ఎంత ముందు అయిపోయింది.
బయట నీళ్ళు ఉండేటట్టు అనుకో సాయి, బురద పడలేకుండా. సన్న సన్న కంపలు ఉన్నాయి, అది పెద్ద ప్రాబ్లం అయిపోతుంది మనం లోపల రావాలని పోవాలన్నా కూడా. అయ్యో
నీళ్ళు వచ్చాయి.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకైతే వీడియోలు అయితే తీసుకొస్తూనే ఉంటాము. ఏం సాయి?
సరే అన్న.
ఇది కూడా కొత్త కాన్సెప్ట్, చెరువు పక్కనే ఎదురుగా అనమాట. బాగా కొంచెం నీళ్ళు ముందర ఉన్నాయి, మేము పక్కనే అయితే క్యాంప్ వేసుకున్నాము. సో తినడానికైతే ఫుల్గా తినేసినాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు ఖచ్చితంగా అయితే రిస్క్ చేసి తీసుకొస్తాము. సో సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. దీనికంటే నెక్స్ట్ లెవెల్ వీడియోస్ కూడా మీకు లాంగ్ వీడియోస్లో అందిస్తాము. అదేవిధంగా చిన్న వీడియోస్లో మీ ఫన్ కోసం అయితే మేము మంచి మంచి ఫన్ కంటెంట్తో మీ ముందుకైతే వస్తాము. ఏం సాయి?
సరే అన్న, ఖచ్చితంగా అన్న.
కామెడీ వీడియోస్ అయితే అవి కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. లాంగ్ వీడియోస్ ఏమంటే కొంచెం లేట్ అవుతుంది, ఏమంటే మంచి కంటెంట్తోనే ముందుకు రావాలని చెప్పి మేమైతే ఈరోజు చాలా రోజుల తర్వాత అంటే 10 డేస్ అవుతుంటుంది అరౌండ్ లాంగ్ వీడియోస్ చేసి. ఈరోజు వర్షం పడుతుంది, మంచి లొకేషన్ ఉందని వెతికి వెతికి మరి ఈ వీడియో అయితే మేము ముందుకు రావడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.